ఏందరా
మీ తాతనేనా?
ఇక్కడ
అవును జీ, చెప్పమ్మా.
ఇది మన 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 ఈ- ఈ- నా మన కాదు.
అరే ఏంట్రా ఇది?
ఆ, ఏనా?
మీ తాతనా?
ఉండు.
కరా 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 కరా. ఏనా మీ మనిషేనా మంచి?
మన
ఏనా కరా కరా క- కనుక్కోలే.
ఓ, ఓ, కనుక్కోనా ఇప్పుడు? ఆ, పెద్దనా.
అన్నా నీకు తెలుసా? మనవా ఆడ స్వామి వచ్చి
ఇప్పుడు మన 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 సిద్ధునా?
చిక్కున్నా ఓరని నువ్వు మొన్న ఎక్కించుకోపోతుగా వచ్చింది సిద్ధు అని వచ్చి పేరు అదే పేరురేలే అదేలే
మంది యాభై రూపాయలు దాని. సుబ్బయ్య, సుబ్బయ్య తెలుసు కదా, సుబ్బయ్య.
పేరు పేరురే వచ్చింది.
ఆ, పంపించాడు.
అది చూడు పంపించాడు పంపించాడు.
ఆ!
వచ్చింది.
చుట్టుకొని
చుట్టుకొని ఇంటికాడ పో రాత్రి.
చాలే చాలే.
ఇట్లా ఇదిగో వాడవా?
బాగున్నావా?
వాడవా?
తో, ఓలం పోదాం, ఓలం.
ఏ కొంచెం పని పొలం పోతా.
ఆ, బాగున్నావా? అమ్మ అందుకు బాగున్నారా? ఏ ఏడన్నావు?
ఏ ఊరికి పని లేదు.
పని లేదా? వస్తావా సిమెంట్ పనికి కూలికి?
ఎక్కడ?
ఈయనే మూడు రోజుల కాడ సర్కిల్ ఉందా? సర్కిల్ సర్కిల్ ఆ.
నిన్న ఆ, ఇటు సర్కిల్ కాడ.
సునీల్ ఉన్నారు చూడు, అల్లూరు అల్లూరి సునీల్.
అవులే అవులే.
అల్లూరి.
కాడ మేస్త్రి పని చేస్తున్నాడు. ఇంజనీరింగ్ ఇంజనీర్ కింద బిల్డరు, బిల్డర్ కింద ఈ మంచి బి- మేస్త్రి.
అవును.
అదే గోడ కడతావా? గోడ మాల అందిస్తావా?
ఆహా. మాల తెచ్చుకోండి.
ఏదో తేడాగా ఉందేంటి?
కాదు కానీ మొన్న మన సుబ్బమ్మ చూడు.
ఖరాల తీయగా సుబ్బమ్మ.
అది కాదు,
వాళ్ళకు బంధువులే.
సుబ్బమ్మ అడిగింది నిన్ను మొన్న. పనికి పోతున్నారంటే ఇద్దరు కలిసి అక్కడ చెట్లలోకి.
పోతాను.
అదే బాగానే జరుగుతున్నదే పని.
వాంచుతున్నావా బానే?
పని చేస్తానే.
వాంచుతున్నావా?
మా కలుపుతట్టి మా మార్చటి.
మామూలుగా ఇంకా అన్ని జరుగుతుంటాయి ఎన్ని తుల్లో.
సాయంత్రం ఆరు గంటల వరకు.
పొద్దున్న నుంచి.
మామూలుగా అట.
ఏంది బా అంత సత్తంది?
ఎన్ని తుళ్ళు ఎత్తున్నావో పని? ఆరు దాకా కదా, ఆరు దాకా టైం ఉంటుంది నీకు బాగా. ఎ- అదే ఎన్ని తా
ఎన్ని పొలాలు మర్చింటది.
మతికిండదా?
తెలీదు, గుర్తులేదు, మర్చిపో.
రెండు మూడు సార్లు అన్నా పెంచటా?
మర్చింటది.
మతికిందా?
రెండు సార్లు తగ్గకుండా రెండు సార్లు. ఈ
వాళ్ళే ఊడిపోయినాడు.
అడిగినా? మన
ఆ మంచి
రావట్లేదే.
మన మన
ఎవరు చేస్తున్నారు?
ఈడ
మంచి పేరు పేరు మంచి రాదు మనకి.
మన ఈడ
మన అంటున్నావు, ఎవరు తెలుగు?
ఈడ ఈడ మన ఈడ
మన ఊరి బండి.
ఇది నా మన ఆలగడ్డ.
అలాగడే.
ఆ, ఈడనే. ఆ, మన
ఉండు, నేను వచ్చా, ఉండు పని.
కాదునా, పంచేసి నీదుడు.
ఏనా మనవా మనవా?
యాడికి పోతానా? యాడికి పోతానా? ఇట్లా సైడ్ రా. యాడికినా?
నీ గుర్తుపట్టలేకుండా పోతున్నారు.
ఈడ.
తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా.
మంచిలే. ఆ మంచి పేరు ఏం పేరంటే సుందర్రా. మంచి
మన ఈడ ఈడ మన ఈడ ఈడనా మన మన ఈడ ఈడనా మన
రావట్లేదే.
నీ పేరు ఏం పేరు మర్చి రాకుండా బా. కాదు కాదు, అది ఆడినట్టు ఆడుతుడు ఆటోడా కనపడుతుందే,
ఈడ ఈడనా ఈడ
ఆడ కనపడుతుంది.
పంపించాలే. సుబ్బమ్మ సుబ్బమ్మతో పంపించిందిలే.
బాబన్నా బాబన్నా.
సుబ్బమ్మతో కాదు పెద్దనా, సుబ్బమ్మ పులిచి పంపిరి నాకు అడిగా నింది. రెడీగా ఉంది రూమ్ లో, అది తీసుకొని పా రెడీగా.
అది ఇదో
సుబ్బమ్మ మాట్లాడినావు.
సుబ్బమ్మ మొన్న బండిలో ఎక్కించుకోపోతే
ఆటోలో ఆటోలో ఆటోలో
ఆటోలో ఏమన్నా తీసుకో తీసుకో.
తీసుకోపో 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 తీసుకోపో. మళ్ళా ఆమె మమ్మల్ని తిట్టాది, మమ్మల్ని తిట్టాది ఆయన ఆయన తీసుకోపో, ఎవరు చెప్పంపో,
ఆమె సుబ్బమ్మ మమ్మల్ని నీకోసం నాకే పిచ్చులే బండ్లో మొన్న ఎక్కించుకోపోయినావు, నేను చూసిందా కొట్టు తిప్ప ఒప్పో
తీసుకోపో. మళ్ళా ఆమె మమ్మల్ని తిట్టాది నాయన, తీసుకోనా.
మమ్మల్ని తింటా. నీకేమని చెప్పింది?
ఏంది మంచి మమ్మల్ని తిట్టాది నాయన. పొద్దుటూరే కదా, మళ్ళా సుబ్బమ్మ పంపించింది నాయన.
మళ్ళా యా సుబ్బమ్మ స్వామి
ఇప్పుడు కాశమ్మ ఉందా?
నా
కాశమ్మ వాళ్ళ చెల్లెలు సుబ్బమ్మ
మొన్న ఎక్కించుకోపోయినావు కదా స్వామి బండిలో, ఆ ఆటోలో మర్చిపోయా.
ఆటోలో. ఇప్పుడు మొన్న మీరిద్దరు అడిగారా పొద్దుటూరులో, సుబ్బమ్మ నువ్వు కాశమ్మ వాళ్ళ చెల్లెలు.
ఎవరిద్దరు?
ఇప్పుడు చెన్నమ్మ అందే, చెన్నమ్మ
మంచిగా గుర్తుపట్టలేక ఉన్నాను బా.
చెన్నమ్మ తెలుసా? చెన్నమ్మ కరువు కరువు పనికి పోతాది, కరువు పనికి
అవు ఉండవచ్చు.
పోతాది తెలుసు కదా.
కరువు పనికి పోయేది
కరువు పనికి పోతే చెన్నమ్మ, సుబ్బమ్మ అంది, ఆ కాశమ్మ, వీళ్ళు ముగ్గురు ఫ్రెండ్స్. వాళ్ళిద్దరు అది హంగా ఆమె పంపించింది నాకు ఇంక రాత్రి నాకు ఆడి పంపియరి అనింది.
దాంట్లో నువ్వు సుబ్బమ్మతో పోయినావు, అది మ్యాటర్. ఆమె పంపించింది నీకోసం.
నా తల్లి అట్లంతా అట్లా అని
ఈ ఒక్కసారి పెట్టదు నీకా
ఇది ఒక్కసారంట కాగా కరా కరా ఇది ఒక్కసారంట కా చెప్పులు
ఉండి ఉండు.
తీసుకోపో, తీసుకొని పోనా తొందరగా.
తీసుకో ఫస్ట్.
ఇటు ఆడికి పోతాం.
వేరు
స్మగ్లింగా స్మగ్లింగా ఆమె నువ్వు పొద్దుటూరు నుంచి వచ్చానావు అని మమ్మల్ని అరేంజ్ చేసి పెట్టింది.
చూడు ఏందో బట్టల కల్లా పూసుకున్నావు, ఏదో మొన్న దొల్లన్నాడు పోయి చాలే ఆల్రెడీ.
ఎవరు కానీ పోయినావు మళ్ళా
ఒక్కడు చూసిన.
అదే అదే తీసుకో మళ్ళా ఆమె చెప్పాకు తప్పుడు.
పొరపాటా? మళ్ళా సుబ్బమ్మ చెప్పాలి పొరపాటు చేసాను భయ్.
మనకు తెలిసిన.
చెప్పు.
సుఖీ బాబా, సుఖీ బాబా.